హాయ్, హలో, నమస్తే, welcome to our channel. పాటకి ప్రాణం లాంటివి అక్షరాలు. మరి ఆ అక్షరాలన్నింటినీ సమకూర్చి లిరిక్స్ రాస్తారు. మరి అవి పాటకి ఎంతో ప్రాణం లాంటివి. అటువంటి ఎన్నో లిరిక్స్ని మనకు అందించినటువంటి రైటర్, లిరిసిస్ట్ సురేష్ కడారి గారు. అండ్ అలాగే ఒక డాక్టర్, యాక్టర్ అయ్యారు, సింగర్ అయ్యారు. ఆయన డాక్టర్ వృత్తి కంటే కూడా ఈ ఫోక్ సాంగ్ ఇండస్ట్రీలోనే ఎక్కువ పేరు తెచ్చుకున్నారు. ఆయన ఎవరో కాదు, వెంకటేష్ గారు. ఈ ఇద్దరు ఈరోజు మనతో పాటు మన షోలో ఉన్నారు. మరి వారిని అడిగి ఫోక్ ప్రపంచం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. హాయ్ సురేష్ గారు.
హాయ్ అండి.
హాయ్ వెంకటేష్ గారు, ఎలా ఉన్నారు?
Hello ma'am. Yeah fine.
మీరు?
నేను చాలా బాగున్నాను. అండ్ మీ పాటలన్నీ అద్భుతంగా ఉన్నాయి యూట్యూబ్లో. అసలు ఫోక్ సాంగ్సే యూట్యూబ్ని ఏలేస్తున్నాయి, సోషల్ మీడియాని ఏలేస్తున్నాయి అని చెప్పచ్చు. అండ్ రీసెంట్గా మీరు ఒక పాట రిలీజ్ చేశారు, అది చాలా బాగా హిట్ అయింది కూడా, మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి. ఆ పాట ఒక్కసారి మా అందరి కోసం.
మ్మ్.
పాడెరమ్మన్నదారా నిన్ను పైనమైపోతున్నావు.
పాపకారి లోకంలోన పచ్చిలాగా కూలినవు, కాటి పిలిసే నారా నిన్ను కదలకుండా పడి ఉన్నావు,
ప్రాణమైన అమ్మా నాన్నను
కాదనెళ్ళిపోతున్నావు,
కన్న పేగు కన్నీరయ్యి కుమిలిపోయరా.
కన్న తల్లి కడుపు కోత సూడు దేవరా,
కొరివి పెట్టె కొడుకు నేడు స్థితికి సేరరా.
బూడిదైపోతూ ఉంటే ఎట్టా బతకరా,
ముల్లోకాలు ఏలే శంకర
మూడో కన్ను తెరిసినవా కన్న కొడుకు ప్రాణం తీసి.
కడుపు కోతనిచ్చినవా.
వావ్, ఎంత మీనింగ్ ఉందో అసలు ఆ సాంగ్లో. అయినా మీరు ఎలా ఇలా అంటే లిరిక్స్ రాయడం చూస్ చేసుకున్నారు? అది చాలా కష్టమైన వృత్తి. అండ్ ఎవరైనా సింగింగ్ చూస్ చేసుకుంటారు, లేకపోతే మ్యూజిక్ డైరెక్షన్ చూస్ చేసుకుంటారు. అండ్ రాయడం అనేది చాలా కష్టం, చాలా ఆలోచించాల్సి వస్తుంది, పదాలు నీట్గా యూజ్ చేయాల్సి వస్తుంది. ఎలా ఇది చూస్ చేసుకున్నారు మీరు?
ఏ ప్రొఫెషన్ చేసినా కూడా బేసిక్గా మనం ఒక పది మందికి పది మందికి ఏదైనా చెప్పాలనుకుంటే ఏ ప్రొఫెషన్ నుంచి అది అవ్వదు. ఓన్లీ రైటర్, ఒక రచయితతోనే ఒక పది మందికి మనం ఏదైనా చెప్పడానికి అవకాశం దొరుకుతుంది. సో ఏదైనా మెసేజ్ అయినా లేకపోతే ఏదైనా భావోద్వేగమైనా ఏదైనా కానీ, సో ఆ రైటర్ అయితేనే ఆ అవకాశం ఉంటుంది. కాబట్టి అప్ టు మా నాన్న సింగర్, సో మా నాన్న పాడతాడు. సో మా నాన్న పాడడం నాకు కొంచెం ప్లస్ అయింది. దానివల్ల నేను నాకెందుకో రాయాలనిపించింది. సో రాను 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 నా రైటింగ్స్ పైన బాగా ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా అప్ టు రైటర్ చంద్రబోస్ గారు కూడా మా విలేజ్. సో ఇంకా దానిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చింది, ఇష్టం వచ్చింది. ఇంకా పాడుతూ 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 అలా కంప్లీట్గా రాయాలి, మంచిగా రాయాలనే ఆలోచన వచ్చి ఒక ఇప్పటివరకు రాసిన ప్రతి సాంగ్ ప్రతి ఒక్క హార్ట్కి టచ్ అవుతుంది. అండ్ అలాగే ప్రతి మీనింగ్ఫుల్ మీనింగ్ఫుల్ ఉంటుంది ఖచ్చితంగా.
నైస్. అండ్ మీరు వెంకటేష్ గారు, మీ ప్రొఫెషన్ డాక్టర్ అని విన్నాను, నిజమా?
Yes ma'am.
Doctor to singer ఎలా అండి టర్నింగ్?
నా ప్రొఫెషన్ ఫిజియోథెరపీ డాక్టర్. యాక్చువల్గా చిన్నప్పుడు బేసికల్ ఏంటంటే నేను స్కూల్ డేస్లో కొంచెం సాంగ్స్ బాగా పాడేవాడిని.
ఓకే.
ఆ డ్యాన్సు సాంగ్స్ అని బాగా, అంటే నేను సేమ్ నేను కూడా మా ఫాదరు కొంచెం బాగా సాంగ్స్ పాడేవారు. ఆ చిన్న చిన్న విలేజ్లో నాటికలాగా ఉంటాయి కదా, అలా దాంట్లో ఆయన పార్టిసిపేట్ చేసేవాడు.
అవును. ఓకే.
అలా నాకు కొంచెం మా ఫాదర్ నుండి ఆయన కొన్ని పాడుతుంటే అది విని అలా కొంచెం నేర్చుకొని.
సో సురేష్ గారు రాసిన పాటల్లో మీరు పాడిన హిట్ సాంగ్ ఏదైనా ఒకటి.
రంగు రంగుల వాన
పిల్ల నీ వల్లే నా గుండెల్లోన
సింధులాడుతున్నా పిల్ల నీ గాలి సోకి పైన,
వాలు కన్నుల వయ్యారి జానా,
చిలిపి నవ్వుల చిన్నారిమైన మనసు దోచిన మంత్రాల వాన, మంచు జల్లిన రాగాల వీణ,
సిట్టి గుండె నిన్ను చుట్టుకోమన్నదే
చిత్రాల చిన్నదానా సెంత చేరి సెయ్యి పట్టుకోమన్నది పరువాల పసిడి కూనా,
రంగు రంగుల వాన పిల్ల నీ వల్లే నా గుండెల్లోన.
సింధులాడుతున్నా పిల్ల నీ గాలి సోకి పైన.
వావ్, ఒక డాక్టర్ ఇంత చక్కగా పాట పాడతారని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. యాక్చువల్లీ ఎలా టర్న్ అయ్యారంటే డాక్టర్ వృత్తి నుంచి ఇలా సింగింగ్కి వెళ్ళడం, ఏది మీకు ఇష్టం ఈ రెండిట్లో?
Health profession is always it is my bread and butter.
First
After that this is my passion. రంగురంగుల వాన బిఫోర్ ఒక ఫైవ్ సాంగ్స్ అలా చేసాము. తర్వాత కడారితో ఫ్రెండ్షిప్, అది ఎలా అంటే Kalyan keys music director through మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. అక్కడ నుండి ఆల్మోస్ట్ సోలో సాంగ్స్ మావి. ఆయన he was writer every song, around six songs మా మయూరి ట్యూన్స్లో ఉన్నాయన్నమాట.
okay. సో సురేష్ గారు, ఫోక్ ఇండస్ట్రీ అయిపోయింది మొత్తం అంతా కూడా. ఫోక్ సాంగ్స్, ఫోక్ డాన్స్ చాలా ఫేమస్ అయిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. ఒక్క సాంగ్ రిలీజ్ చేస్తేనే మిలియన్స్లో వ్యూస్ పోతున్నాయి. చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. అండ్ మన విలేజెస్ నేటివిటీ గురించి కానీ, మన చిన్నప్పటి నాటి జ్ఞాపకాల గురించి కానీ చాలా పదాలు యూజ్ చేసి రాస్తూ ఉంటారు మీరు. ఇప్పుడున్న సిచ్యువేషన్కి మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఫోక్ ఇండస్ట్రీ ఇంత పెద్ద అవుతుంది అనుకున్నారా?
అయితే బేసిక్గా ఫోక్ ఇండస్ట్రీ అని ఇప్పుడు అవ్వడానికి ప్రీవియస్ సాంగ్స్కి చాలా తేడా ఉందండి. ఇప్పుడు quality songs, quality making and ఎక్కడ కూడా సినిమా స్టాండర్డ్కి ఎక్కడ తగ్గకుండా లక్షలు పెట్టి చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఫోక్ ఫిలిం ఇండస్ట్రీ సాంగ్స్ని ఒక రూల్ రూల్ చేస్తుంది అనమాట. ఇప్పుడు బిఫోర్ ఒక four five years back folk songs అని అంటే ఫోక్ సాంగ్స్ అనేవాళ్ళు. ఇప్పుడు ప్రతి సినిమాలో ఒక ఫోక్ ఒక ఫోక్ మొనాటనీ, ఒక ఫోక్ డిఫరెంట్ నెంబర్ బీట్ ఉండాలి అనే ఇంటెన్షన్లో అంత దూరం వచ్చింది ఫోక్ ఇండస్ట్రీ.
అలాగే సింగర్సే కాకుండా చాలామంది డాన్సర్స్ కూడా బయటకు వస్తున్నారు, చాలామంది యాక్టర్స్ కూడా బయటకు వస్తున్నారు. అండ్ ఇండస్ట్రీకి సంబంధించి చాలామంది కూడా సినిమాల్లో ట్రై చేస్తున్నారు. అండ్ ఏ విధంగా అనిపిస్తుంది ఇదంతా కూడా?
ఒకప్పుడు యాక్టింగ్ చేయాలి, లేదంటే నా టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలంటే ఏదో షార్ట్ ఫిలిమ్స్ అని, లేదంటే లేకపోతే వెబ్ సిరీస్లోనే ఉండేది.
అవును.
ఇప్పుడు ఒక ఫోక్ సాంగ్ చేస్తే చాలు, నేమ్ వచ్చేస్తుంది, ఫేమ్ వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేస్తాయి అనే స్థాయికి అయితే వచ్చింది.
అవును.
సో దానివల్ల అప్పుడు ఒక two three minutes short films అని తీసేది, వెబ్ సిరీస్లు అని తీసేది. ఇప్పుడు అవన్నీ కొలాప్స్ అయిపోయినాయి. నాకు తెలిసి రీల్స్, షార్ట్ వీడియోస్ నడుస్తున్నాయి అండ్ ఓన్లీ ఫోక్ సాంగ్స్ నడుస్తున్నాయి.
అవును.
మళ్ళీ ఆ ఫోక్ సాంగ్స్లో కూడా ఆల్రెడీ టీవీ సీరియల్స్లో ఉన్న యాక్టర్లు వాళ్ళు కూడా వచ్చి ఫోక్ సాంగ్స్ చేస్తున్నారు. సో యాక్టర్ యాక్టర్స్ని కూడా ఆ పాట సైడ్ తీసుకొచ్చిందంటే అది ఫోకే, ఆ ఫోక్ మట్టుకే దాని క్రెడిట్ ఫోక్కి ఇవ్వాల్సిందే, ఫోక్ సాంగ్స్కి ఇవ్వాల్సిందే.
తొలకరి సినుకల్లే కురిసిందే వాన,
నే నిన్ను చూసాక లోలోన,
నింగిలో మెరుపల్లె మెరిసిందేమైనా,
నువ్వు సెంతనుంటే గుండెలోన,
గాలిలో ఈదుతున్నా నేను,
మబ్బుల్లో ఆడుతున్నా,
నీటిలో తేలుతున్నా నేను,
రాగాలై పాడుతున్నా, ఏలో ఏలో ఎన్ని ఏలో,
ఎన్నెన్ని మాయలు నా గుండెలో.
ఏలో ఏలో ఎన్ని ఏలో, నీ వల్లేనే పిల్ల ఈ వింతలో.
సో సురేష్ గారు, మీ చిన్నతనం గురించి కానీ లేకపోతే మీ విలేజ్ నేటివిటీ గురించి కానీ కొన్ని పదాలు యూజ్ చేసి సాంగ్స్ ఎప్పుడన్నా రాసారా ఇప్పటి వరకు?
అట్లా అంటే విలేజ్కి సంబంధించిన సాంగ్ అయితే ఇప్పటివరకు ఏం రాయలేదు.
ఓకే.
బేసిక్ ఏంటి అంటే అండి, నేను కొంచెం అంటే మోటివేషనల్గా అండ్ అలాగే కొంచెం ఈ మధ్యలో కొంచెం ఎక్కువ లవ్, సో అలాంటి, లేదంటే ఇంకా హ్యాపీ సాంగ్స్ అలాంటివి ఉన్నాయి. మేబీ ఇంకా రాయాలి, ఫ్యూచర్లో రాయాలి. మన నాకేంటంటే మెసేజ్ ఇస్తే బాగుంటుంది. మనం చెప్పే ఏదైనా కూడా ఒక చిన్న ఒక చిన్న అర్థం, ఒక పదం చెప్పినా ఆ పదంతో పాటు ఒక పెద్ద సెంటెన్స్ ఫామ్ అవ్వాలనే ఇంటెన్షన్లోనే ఉంటుంది. సో మీరు పాడే సాంగ్ చూసినా, లేదంటే ఇంకా జాలేని దేవుడు అని ఒక సాంగ్ ఉంటుంది, సో అదైనా, సో అట్లా మనం దానికంటే ఇంకా నాకు బాగా బెటర్గా అనిపించే సాంగ్ ఏంటంటే లంకలోని సీత అనే సాంగ్ ఉంటుంది.
అవును.
సో ఇలాంటి సాంగ్స్లో మీకు మెసేజ్ ఉంటుంది అండ్ అప్ టు దాంతోపాటు ఒక మంచి కథ రన్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా పాటను కథలాగా చెప్తేనే జనాలకు ఇంట్రెస్టెడ్ అవుతుంది. నీరు లేని ఓ సెలిమేలో
వాన సినుకై జారినవే,
ఎండి ఉన్న ఓ సెట్టుకే
చిన్న సిగురై పూసినవే.
చీకటున్న నా ఇంటిలో దీపమల్లే వెలిగినవే, తోడు లేని నా నడకకే నీడని వై సేరినవే, ఈ పేదోని సేబట్టి ఏడడుగులు నువ్వు వేస్తానంటివే,
కన్నా అంటూ కలిసినవే,
కన్న తల్లోలే నన్ను పిలిసినవే,
నాని అంటూ నడిసినవే,
నన్ను నట్టేట ముంచి పోయినవే, కన్నా అంటూ కలిసినవే, కన్న తల్లోలే నన్ను పిలిసినవే, నాని అంటూ నడిసినవే, నన్ను నట్టేట ముంచి పోయినవే.
సో వెంకటేష్ గారు, కడారి గారు రాసిన సాంగ్లో మీకు ఏది ఫేవరెట్ సాంగ్?
నా ఫేవరెట్ రంగురంగుల వాన. ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ ఒక లవ్ ఫెయిల్యూర్ కూడా ఉంది సాంగ్, అది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
రాతలో లేని సీతావాణి, అది కూడా చాలా is very అదే actually it has to be going to be release maybe next month అలా.
ఓకే, కడారి గారు రాసిన సాంగ్స్లో మీకు నచ్చిన సాంగ్ ఏదైనా ఒకటి పాడండి.
ఒరాలల్లా గడ్డి గొయ్య వస్తవ పిల్లో, ఓనమాలు నేర్పిస్తా ఊరి శివరిలో, వరసైనోళ్ళున్నారు సుత్తే ఎలగో, ఒరాలల్లా గడ్డి గొయ్య రానోయ్ పిలగో, భయమేలా నీకు బంగారమ్మా, మనసిచ్చుకుంటానే మందారమ్మా, మా వోళ్ళు చూస్తే గొడవేసుమా, గమ్మున పోవోయి సందామామా, పొరాలల్లా హరరే పొరాలల్లా పొరాలల్లా గడ్డి గొయ్య వస్తవ పిల్లో, ఓనమాలు నేర్పిస్తా ఊరి శివరిలో.
వావ్! అసలు ఇన్ని పదాలు కూర్చడానికి చాలా టైం పడుతుంది. ఒక పాట రాయడానికి మీకు ఎన్ని రోజులు పడుతుంది?
బేసిక్ అయితే పాట అంటే నాకు తెలిసినంత వరకు రైటర్లు రోజులు రోజులు ఏం రాయరు. కానీ ఆ రాసే మూడ్ రావడానికి, అంటే ఆ రాయ రాయాలనిపించే ఆ టైం రావడానికి ఒక టూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. బట్ రాయడం మటుకు వన్ డేలో నాకు తెలిసి వన్ డేలో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
నేనైతే ఆల్మోస్ట్ ఒక ఒక టూ అవర్స్ వన్ అవర్ అంతే అండి. ఎక్కువ ఎక్కువ రోజులు రోజులు ఏం తీసుకోను. కాకపోతే ఆ టూ అవర్స్ రాయడానికి నాకు టైం పడుతుంది, రోజులు పడుతుంది. సో అట్లా.
ఓకే. సో వెంకటేష్ గారు, మీకు ట్రీట్మెంట్ చేయడం ఇష్టమా, సాంగ్ పాడడం ఇష్టమా, సాంగ్లో యాక్ట్ చేయడం ఇష్టమా?
అంటే అన్నీ కూడా ఇష్టమే నాకు.
Critical question.
Okay.
Yeah exactly. First of all ఏంటంటే యాజ్ ఏ మెడికల్ ప్రొఫెషన్గా నా profession is first priority. Then songs పాడడం అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
ఆఫ్టర్ that acting చేయడం అంటే, యాక్టింగ్ అనేది ఏంటంటే తర్వాత చేయాలని అనిపించింది. ఎందుకంటే ఫోక్ సాంగ్స్లో సింగర్స్ కూడా అందరూ కూడా మ్యాక్సిమం వాళ్ళు వాళ్ళే పాడి వాళ్ళే యాక్టింగ్ చేస్తుంటారు. మేము అలా నాకు కూడా యాక్టింగ్ చేయాలి అని అనిపించింది అలాగా.
ఓకే. సురేష్ గారు, మీకు బెస్ట్ ఫ్యాన్ మూమెంట్ అంటే ఏముంది?
ఫ్యాన్ మూమెంట్ అని చెప్పను కానీ నార్మల్గా మేము ఎక్కువ రైటర్లం కదా, మాకు ఎక్కువగా నేమ్ రాదు, చాలా తక్కువ వస్తుంది. సో మేము ఏంటంటే మా పాట బయట వినిపిస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం.
అవును.
సో అలా ఒక చిన్న లైక్ ఒక ఒక టెన్త్ మేబీ టెన్త్ అబ్బాయి, నాకు అంత ఐడియా లేదు. బట్ ఆ అబ్బాయి కూర్చొని నా సాంగ్ పాడుతున్నాడు, నేను అక్కడే ఉన్నా. జస్ట్ ర్యాండమ్గా ఆడ కూర్చొని నా సాంగ్ పాడుతున్నాడు, నేను అక్కడే ఉన్నా. అదొకటి. అండ్ అలాగే ఒక చిన్న బాబు, ఒక చిన్న బాబుకి వాళ్ళ నాన్న అన్నం తినిపిస్తున్నాడు పార్క్లో.
ఓకే.
నా వీడియో నా దగ్గర కూడా ఉంది. పార్క్లో అన్నం తినిపిస్తుంటాడు. అన్నం తినేటప్పుడు ఒక సాంగ్ పెడతాడు అనమాట. అదేంటంటే రీసెంట్గా హిట్ అయినా వన్నేలాడి వన్నేలాడి మలుపుకోకేనా ఆ సాంగ్ అనమాట.
ఓకే.
ఆ సాంగ్ పెట్టి ఆ అబ్బాయికి అన్నం తినిపిస్తాడు. నేను అది చూసి నా సాంగ్ వస్తుంది అన్న దగ్గరికి వెళ్తే రోజు ఈ సాంగ్ పెట్టండి అన్నం తినడని చెప్తున్నాడు.
వావ్!
సో నాకు అది నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
ఓకే. సగం సగం పాడేస్తే ఎలాగా? పూర్తి చేయండి అది.
మీరు పాడతారని అడగాలి, అడుగుతారు కానీ అడుగుతారు నేను. ఓకే. వన్నేలాడి వన్నేలాడి మలుపుకోకే
వాని ఏలు వట్టి పోలు చుట్టేదాన్ని నేనే.
చిచ్చులాడి చిన్నలాడి సింపుకోకే వన్ పెట్టి తీజయమాకే వన్నేలాడి అరే రే వన్నేలాడి
వన్నేలాడి వన్నేలాడి మలుపు పోకే.
వన్ ఒల్లో వేసి దువ్వి రాసి దువ్వమాకే.
ఇద్దరు ఆడవాళ్ళ మధ్య కన్వర్జేషన్ ఈ పాట.
అవునండి, అవును.
చాలా హిట్ అయింది ఈ పాట.
ఇప్పుడు ఫిఫ్టీ మిలియన్స్ ఏమో ఉంది అది.
సో యూట్యూబ్ మొత్తం. ఓ నైస్.
అవును
సో మీరు ఇంత కష్టపడి రాస్తున్న పాటలన్నీ కూడా మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి అండ్ మీకు ఇంచిత్ కూడా గర్వం లేదు.
అవును.
సో ఎలా మెయింటైన్ చేస్తున్నారు? డౌన్ టు ఎర్త్ ఎలా ఉండగలుగుతున్నారు?
అంటే బేసిక్గా ఇంకా నేను పెద్ద యాక్టర్ అంటే లైక్ నా నా నేను ఎవరు తెలియదు కదండి, తెలిస్తే మేబీ ఏమో చెప్పలేము, వస్తుందో రాదో నాకు తెలియదు కానీ బట్ నా ఫేస్ జనాల్లోకి వెళ్ళినాడు ఒక చిన్న ప్రౌడ్ మూమెంట్ ఉంటుంది. సో బేసిక్ మనం ఇప్పుడిప్పుడే అప్కమింగ్ కాబట్టి, అంటే మన సాంగ్స్ మిలియన్స్లో ఉన్నా సో మన ఫేస్కి రికగ్నేషన్ లేదు కాబట్టి రేపు పొద్దున్న నా సాంగ్ నేను యాక్ట్ చేసిన సాంగ్ ఏదైనా పెద్ద హిట్ అయ్యి కొంచెం జనాలు నన్ను గుర్తుపట్టే స్థాయికి వెళ్తే అప్పుడు పొలిమేర పోషమ్మ సాక్షిగా నన్ను పెళ్ళాడుతావని ఒట్టు వేస్తీవి, గడిమీది గుండ్రయ్యంచుకు నీ పేరు నా పేరు కలిపి రాస్తీవే, ఊరంతా తెలిసేటట్టు నా చెయ్యి నువ్వట్టి నడిసినవే, మనసంతా మురిసేటట్టు మనసంట ఉందని చెప్పినవే,
జాలి లేని దేవుడా,
ఎంత పని చేతివిరా నమ్ముకున్న ప్రేమనే నా నుండి ఎత్తుకపోతివిరా,
పాపకారి దేవుడా,
ఓర్వలేకపోతివిరా ఒంటరోని చేసి నన్నే నా తోడు తీసుకపోతివిరా,
ఎట్ట నేను ఉండేది చెప్పర దేవరా,
ఏమి పాపము నీకు చేసినానురా, ఎందుకింత బాధ నాకు చూపినావురా.
పుట్టగానే పురిటిలోన సంపపోతి.
మీరు రికగ్నైజేషన్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. రీసెంట్లీ బిగ్ బాస్ స్టార్ట్ అయింది అండ్ అందులో రాము రాథోడ్ గారు ఎంట్రీ ఇచ్చారు అండ్ మీ ఫోక్ ఫ్యామిలీ నుంచే వెళ్ళారు అక్కడ దాకా.
నా సాంగ్స్లో చాలా వాడిండు.
యా, సో ఎలా అనిపిస్తుంది రాము రాథోడ్ గారు బిగ్ బాస్లో ఉన్నారు?
I'm very హ్యాపీ అండి. ఫోక్ నుంచి ఆల్రెడీ బోలే అన్న వెళ్ళాడు. దాని తర్వాత మళ్ళీ ఈ ఇయర్ మధ్యలో ఆ మధ్యలో వేరే ఎవరు వెళ్ళలేదు. ఈ ఇయర్ మటుకు రాముగాడికి అవకాశం వచ్చింది. సో అంటే బేసిక్గా ఇది బిగ్ బాస్కి వెళ్ళడం అనేది సెలబ్రిటీ అయితే వెళ్తారు, కాకపోతే ఒక ఫోక్ సాంగ్ హిట్ అయ్యి వాడిని బిగ్ బాస్ దాకా తీసుకెళ్ళింది రాముని. సో చాలా హ్యాపీగా ఉంది. అట్లా ఇంకెంతోమంది ఫోక్లో మంచి మంచి హిట్స్ కొట్టి బిగ్ బాస్లోకి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
సో నెక్స్ట్ సీజన్లో మీరు కూడా ఉండొచ్చు నాకు తెలిసి.
అన్నీ నేను చెప్పలేమండి, ఏమో తెలియదు నాకంతా, చూద్దాం.
ఓకే, సురేష్ గారు, మీరు రాసిన పాటల్లో మీకు బాగా హార్ట్కి టచ్ అయ్యే ఒక్క సాంగ్ మాకోసం.
ఊరి శివన ఉత్తరాన
ఊడల మర్రి పైన
ఊపిరోసి రాసుకున్న ఉత్తరాలే మిగిలేనా,
పడమరంచు పల్లెలోన
పారేటి సెలయేటి పైన ప్రాణమంటూ చెప్పుకున్నా ప్రేమే సేదైపోయేనా,
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోని ఈ బాధని.
నాకంట కన్నీరు జారేటి తీరునే ఆపలేకున్నా ఎందుకని,
మనసు ఇచ్చిపోయిన దానా
మరిసిపోలేకపోతున్నా
మళ్ళీ జన్మ ఉంటేనైనా
నన్ను చేరుకోవేనామైనా.
ఇన్ని love songs, love failure songs and message oriented songs రాశారు మీరు. పర్సనల్గా ఏమన్నా లవ్ అలా ఏమన్నా ఉందా?
ఈ లవ్ ఇవన్నీ మనకు సెట్ కావండి, మనం ప్రేమించేది ప్రొఫెషన్ మట్టుకే.
వెంకటేష్ గారు, మీరు ఇప్పటి వరకు పాడి యాక్ట్ చేసిన సాంగ్స్లో మీకు ఏది ఇష్టం?
అంటే నెంబర్ వన్ అంటే ఫస్ట్ స్టేజ్లో మాత్రం రంగురంగుల వాన ఉంటుంది. తర్వాత సెకండ్ వన్ వచ్చేసి ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ మ్యామ్. ఓడిపోవడానికా ప్రేమించుకున్నది, వీడిపోవడానికా పెళ్లి చేసుకున్నది, కలలు ఎన్నో కన్నానే కలత ఎంతో ఉన్నాదే, కష్టమైన ఉంటానే ఇష్టమైన నీతోనే ప్రేమ సరిపినా సావు కలుపునే ఓనాడు, నీ అడుగుల్లో అడుగేసి నడిసిన ఏడడుగులేసి తోడు నిలిసిన కడదాకా ఎడబాటు ఉండదన్న ఆ మాటలే గంగలో కలిసిన, ఓడిపోవడానికా ప్రేమించుకున్నది, వీడిపోవడానికా పెళ్లి చేసుకున్నది,
ఓడిపోవడానికా ప్రేమించుకున్నది, విడిపోవడానికా పెళ్లి చేసుకున్నది,
వావ్! అద్భుతం.
Thank you.
చాలా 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 బాగుంది. అండ్ సురేష్ గారు, ఇప్పుడు ఒక పాట రాయడానికి చాలా డేస్ కష్టపడాల్సి వస్తుంది.
అవును. అవును.
అండ్ ఏదో రాసేసాము, రిలీజ్ చేసాము అన్నట్టు కాకుండా మీరే డైరెక్షన్ చేసుకుంటారంట, సాంగ్ని మీరే రిలీజ్ చేస్తారు, ప్రమోషన్స్ చేసుకుంటారు, చాలా ఖర్చు అవుతుంది.
అవును. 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 అవును.
అండ్ ఆ ఖర్చు మళ్ళీ తిరిగి వస్తుందంటారా? అంటే ఒక పాటకు పెట్టిన పెట్టుబడి రిటర్న్ వస్తుందా?
మంచి క్వశ్చన్ అడిగిలు. ఇప్పుడున్న ఫోక్ ఇండస్ట్రీలో ఇది చాలా అంటే వాల్యుబుల్ క్వశ్చన్.
హ్మ్.
బేసిక్గా ఇప్పుడు పాటలు రాయడం, పాటలు తీయడం, పాటలు రాయడం వేరు, పాటలు తీయడం వేరు.
హ్మ్.
పాటలు ఏదైనా పాట రాయడం అంటే నోటికి ఏది వస్తే అది రాయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మట్టిలో మట్టిలో వ్యవసాయం చేసుకునే అమ్మలు, అక్కలు వాళ్ళు కూడా తీసుకొచ్చి మన స్టూడియోస్లలో అక్కడిక్కడ పాడుతున్నారు, ఓకే.
హ్మ్.
కానీ దాన్ని తీయడానికి చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
పాటలు ఉత్తగా పాడడం వేరు, అది మళ్ళీ హీరోయిన్ హీరో ప్రొడక్షన్ వాల్యూస్ పెట్టి గొప్పగా తీయడం వేరు. సో ఆ గొప్పగా తీయడానికే మాకు పాడడం కంటే ఎక్కువ బడ్జెట్ అవుతుంది అనమాట.
హ్మ్.
సో ఆ బడ్జెట్ వస్తుందా రాదా అనేది మన చేతిలో ఉండదు. ఆడియన్స్ దాన్ని ఆదరించి దాన్ని ఇష్టపడేలా నచ్చుతనే. ఒక్కటే ఏదో ఒక్క రాను బొంబాయి రాను హిట్ అయిద్దండి ఐదు వందల మిలియన్లు, అన్ని పాటలు హిట్ కావు, ఓకేనా.
హ్మ్. అవును. హ్మ్.
అండ్ అలాగే రాను బొంబాయి హిట్ అయింది కదా అని ప్రతి పాట హిట్ అవ్వకుండా దాన్ని వెంబడి వెళ్ళదు.
హ్మ్.
సో జనాలు ఆదరించే పాటను మనం ఇవ్వాలి. అది జనాలు ఎప్పుడు ఆదరిస్తారో జనాలకే తెలియదు.
హ్మ్. అవును.
అర్థమవుతుందా? ఇప్పుడున్న టైంలో నాకు ఈ పాట నచ్చుతుంది, మీకు ఇంకొక పాట నచ్చుతుంది, ఇంకొకరికి ఇంకొక పాట నచ్చుతుంది. అందరికి ఒకటే పాట నచ్చాలని రూల్ లేదు, నచ్చాలని మనం ఫోర్స్ కూడా చేయం.
హ్మ్.
సో నచ్చే పాట మనం చేయాలి. ఆ నచ్చే పాట మనదై ఉంటే డబ్బులు వస్తాయి. ఆ నచ్చే పాట మనది కానప్పుడు డబ్బులు రావు. ఎన్ని లక్షలు పెట్టినా వేస్టే.
సో సురేష్ గారు, ఇప్పుడు మనము సాంగ్ తీసేటప్పుడు ఒక సాంగ్కి ఇంకొక సాంగ్కి మీరు రాసేటప్పుడైనా సరే గ్యాప్ వస్తుంది. అండ్ అసలు మీరు సర్వైవ్ అవ్వడానికి ఏం చేస్తూ ఉంటారు?
అవునండి, అవును.
అంటే ఈ గ్యాప్లో ఏం చేస్తారు?
ఇది ఇది అయితే చాలా అంటే చాలా బాధాకరమైన విషయం.
హ్మ్.
ఇప్పుడు ఒక పాట ఒక పాట తీయడానికి రాయడం సరే, నాలాంటి వాళ్ళకో లేకపోతే ఇంకా వేరే మంచి రైటర్లకైనా ఎవరికైనా ఇంకా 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 పెద్ద పెద్ద రైటర్లకైనా కొంత పీరియడే పడుతుంది. కానీ ఆ పాట రాసినాక అది రిలీజ్ కావడానికి దగ్గర దగ్గర వన్ ఇయర్ కూడా పట్టిన రోజులు ఉన్నాయి మాకు.
హ్మ్.
సో అది మ్యూజిక్ కాడ కొంచెం క్వాలిటీ కోసం లేట్ అవ్వడం, దాని తర్వాత మ్యూజిక్ వచ్చినాక ఆడియో వచ్చినాక అక్కడ నుంచి మళ్ళీ షూటింగ్కి డేట్స్ కుదరకపోవడం.
హ్మ్.
ఇప్పుడు ఎటు చూడు డేట్స్ ఎవరు అసలు ఖాళీ లేరు, టెక్నీషియన్స్ ఖాళీ లేరు, ఆర్టిస్టులు ఖాళీ లేరు.
హ్మ్.
వాళ్ళకి మనం ఒక వన్ మంత్ ముందు చెప్తే కానీ మనకు ఆ డేట్ వచ్చేలా లేదు. సో అంత బిజీ అయిపోయారు.
అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే ఒక ప్రొడ్యూసర్కు టైం పీరియడ్, అందరికీ డబ్బులుండి పాటలు చేయరు కదండి, కొందరు అప్పు తీసుకొచ్చుకొని చేసుకుంటారు.
హ్మ్. అవును.
సో దానివల్ల వడ్డీలు పెరగడాలు, లేదంటే నార్మల్ అతనే రైటర్ అతనే ప్రొడ్యూసర్ అయింది అనుకోండి, సో ఆ డబ్బులు సేకరించడానికి పట్టే టైము చాలా వృధా అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
వెంట వెంటనే మంచి పాటలు ఇవ్వలేం, మళ్ళీ అదొక డిసడ్వాంటేజ్ ఉంది. సో ఇచ్చింది తొందరగా జనాలు రిసీవ్ చేసుకొని అది హిట్ చేస్తారంటే అది మన చేతిలో లేదు, సో అది ఆడియన్స్ చేతిలో ఉంది.
హ్మ్.
కాబట్టి ఆ పీరియడ్ని కొంచెం చాలా సాడ్గా, ఆ సాంగ్ టు సాంగ్ మధ్యలో ఉండే పీరియడ్ చాలా సాడ్గా ఉంటుంది.
ఓకే.
అది ఒక్కొక్కసారి ఏం చేయాలో కూడా అర్థం కాదు, పిచ్చి లేస్తుంటుంది మనకు. డైలీ డైలీ వారి కూలియో లేకపోతే ఆఫీస్లో వర్క్ చేసే అతను అనుకోండి, పొద్దున పోయి సాయంత్రం వస్తాడు, పొద్దున పోయి సాయంత్రం వస్తాడు. కానీ మాలాంటి సాంగ్స్ లేకపోతే మాలాంటి ఒక టెక్నీషియన్స్గా వర్క్ చేసేటోళ్ళు ఇక్కడ ఈ సాంగ్ హిట్ అయితేనే ఇంకొక సాంగ్ వస్తుంది.
అవును.
అండ్ అట్లాగే అక్కడ ఆ సాంగ్ ఆ డబ్బులు పెట్టింది రిటర్న్ వస్తేనే అతను ఇంకో సాంగ్ చేయగలుగుతాడు. సో దానికి హిట్ అవుతుంది అవ్వది మనం చెప్పలేం. అండ్ అట్లాగే ఆ టైం పీరియడ్ని ఆ సాడ్నెస్ని ఎవరు తగ్గించలేరు, అంత దారుణంగా ఉన్న పరిస్థితి.
ఇప్పుడు ఈ ఇండస్ట్రీ చాలామంది టాలెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ యూట్యూబ్ నుంచి కానీ బయటకు వస్తున్నారు. మట్టిలో మాణిక్యాలు టైప్ అనమాట. చాలామంది పాటలు పాడుతున్నారు, రాస్తున్నారు. అండ్ మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో అప్కమింగ్ వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే ఎలాంటి మెసేజ్ ఇస్తారు వాళ్ళకి?
అయితే బేసిక్గా అండి ఇప్పుడు మట్టిలోంచి వచ్చే పాటలు ఉన్నాయి కొన్ని. సో అమ్మలు అక్కలు వీళ్ళు ఊర్లలో పనులు చేసుకునే వాళ్ళు వస్తుంటారు. సో వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు ఒకళ్ళు ఒక ఒకళ్ళ పాట హిట్ అవ్వడం వల్ల సో వాళ్ళు పనులు ఆపుకొని అయ్యో నేను కూడా పాడతా కదా, నేను కూడా నా సాంగ్ కూడా హిట్ అవుతుందేమో, నాకు డబ్బులు వస్తాయేమో అని ఆశతో వస్తుంటారు. సో ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ పక్కన పెట్టేస్తే ఆడియన్స్ అంటే ప్రేక్షకులు అన్ని పాటలు హిట్ చేస్తారని ఎవరు చెప్పలేరు.
అవును.
అది నేను అవ్వచ్చు, లేకపోతే ఎవరు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఆశతో రావ రావడంలో తప్పులేదు, కానీ దాన్ని ఆ ఆశతో వచ్చే టైం టైంని పోగొట్టుకుంటే మళ్ళీ రాదు. ఒక పాట రికార్డింగ్ నుంచి రిలీజ్ అవ్వడానికి కొన్ని నెలలు పడుతుంది. ఆ నెలల వ్యవధిని అనవసరంగా వీళ్ళు అప్కమింగ్ వచ్చేవాళ్ళు ఫ్రీ అంటే డబ్బులు ఉండి వస్తే ఓకే, డబ్బులు లేకుండా ఆ పాటనే నమ్ముకొని లేకపోతే ఆ పాట నాకు డబ్బులు ఇస్తుందని వస్తే లాస్ అయిపోతారు. అనవసరంగా పాపం వాళ్ళ కెరీర్ అంటే లైక్ కెరీర్ అన్న సెన్స్ వాళ్ళకి అక్కడ నెలకు లేకపోతే రోజుకింత వచ్చే ఆ డబ్బులు కూడా వాళ్ళకి రావు. ఇక్కడ వచ్చి వే వెయిట్ చేసి కూర్చొని వెంటనే అయ్యే పని కాదు. ఇదేదో మనం పొద్దున పోగానే సాయంత్రం లేకపోతే బట్టల షాప్ పోగానే నాలుగు బట్టలు కొనుక్కొని సపరేట్గా వచ్చేది కాదు.
అవును.
సో ఇది కళారంగం. సో కళారంగం దారి చూపిస్తే సంతోషమే, కానీ ఆ దారిలో ఎన్నో అడ్డంకులు ఉంటాయి. ఆ అడ్డంకులు దాటుకొని రావాల్సి వస్తుంది. సో ఫినాన్షియల్గా అంటే డబ్బుల పరంగా కావచ్చు, లేకపోతే జనాల పరంగా కావచ్చు, లేకపోతే ఒకరు యాక్సెప్ట్ చేయొచ్చు, ఆ మీ పాటను ఒకరు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అట్లా బ్లైండ్గా మట్టుకు రావద్దు. నీకంటూ ఎంతో కొంత ఫినాన్స్ అంటే డబ్ డబ్బులుండి ఓకే నాకు డబ్బులు ఉన్నాయి, నేను నా కళ కోసం నేను పోరాడుతా అని వస్తే ఓకే. అంతేగాని మన నేను పాడుతున్నా కదా సో నాకు పాటలు నా పాటలు నచ్చి తీసుకుంటారు, నా పాటలు వస్తాయి అని రావద్దు. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో దాని తర్వాత అప్కమింగ్ రైటర్స్కి నేను చెప్పేది ఏంటి అంటే మనం ఏది రాసినా పాటే, ఓకేనా? అది మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏది రాసినా పాటే. సో అలా ఏది రాసినా పాటే కాకుండా మనం రాసే ప్రతి పాట అర్థవంతంగా ఒక పది మందికి నచ్చేలా, ఒక పది మంది మెచ్చేలా ఉండాలి. సో అలా చూజ్ చేసుకొని రావాలి. మీరు అందరూ ఎప్పటి నుంచో చెప్పే మాట, బుక్స్ చదవండి, అది చదవండి, ఇది కాదు. సమాజాన్ని చదవండి, మన చుట్టూ ఉన్న ప్రజల్ని చదవండి, మీతో ఉన్న మీ ఫ్రెండ్స్ని చదవండి. సో మీ చుట్టూ తిరిగేటోళ్ళని చూసి అక్కడి నుంచి నేర్చుకోండి, అక్కడి నుంచి రాయండి. అప్పుడే జనాలు ఆదరిస్తారు, జనాలు వింటారు. జనాలు ఇప్పుడు మీకు రఫ్గా చెప్పాలంటే జస్ట్ రా రాము సాంగే తీసుకుందాం, ఐదు వందల మిలియన్ల ఇండస్ట్రీ హిట్ సాంగ్ అది, ఫోక్ ఇండస్ట్రీ.
అవును.
ఆ సాంగే తీసుకుందాం రఫ్గా. అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, రైకల్లో నాని నానినే అని ఒక అమ్మాయిని, సో ఇవన్నీ ఉన్నాయి, నువ్వు వస్తావా, వస్తే నీకు కొనిస్తానని అడుగుతాడు.
హ్మ్.
సో అడగడం వల్ల ఆ అమ్మాయి ఏం చెప్తుంది రిప్లైగా, రాను రాను బొంబాయికి, బొంబాయిలో ఉన్నాయి పోదాం రాను అంటే నేను రాను బొంబాయికి రాను అని చెప్పేసి అమ్మాయి అంటది.
అవును.
సో ఒక వ్యంగ్యం అంటే మన చుట్టూనే ఉన్న, ఇప్పుడు మనం జనరల్గా ఒక లవ్ చేసిన అమ్మాయినో లేకపోతే లవ్ చేయాల్సిన చేయాలనుకుంటున్న అమ్మాయినో, సో నేను నిన్ను లవ్ చేస్తున్నా, నువ్వు మన నువ్వు వస్తే మన ఇద్దరం ప్రేమించుకుందామని అడుగుతుంటాం. అది జనరల్గా అంత సింపుల్గా ఉంది కాబట్టి ఆ పాట ఐదు వందల మిలియన్లు కొట్టింది.
హ్మ్. హ్మ్.
సో అట్లా సింపుల్గా ఉండాలి, అర్థమయ్యేలా ఉండాలి, అప్పుడే పాటలు హిట్ అవుతాయి, తొందరగా కనెక్ట్ అయ్యింది.
తొందరగా కనెక్ట్ అవుతాయి.
సో అది అది నాకు నేను నేను ఆ పాట చూసి నేను నేర్చుకుంటున్నా, నేను నేను నాతో పాటు ఇంకా చాలామంది నేర్చుకోవాలి.
హ్మ్.
అంటే ఆ పాట గొప్ప సాహిత్యం ఉందనే కాదు, అర్థవంతమైన సాహిత్యం ఉందంటున్నాను నేను.
Absolutely right. Thank you so much Suresh గారు, ఇంత దూరం వచ్చి మా కోసం ఇంత టైం స్పెండ్ చేసినందుకు thank you so much. And Venkatesh గారు, all the very best for your future ప్రాజెక్ట్స్కి కూడా. అండ్ సురేష్ గారి సాంగ్స్ మీరు ఇంకా చాలా పాడాలి, మీరిద్దరూ మంచి సక్సెస్ని చూడాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you so much.